మెదక్లో జరిగిన కార్నర్ మీటింగ్లో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ సీఎం కేసీఆర్ చెప్పినవన్నీ పచ్చి అబద్దాలేనని బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ అన్నారు. బుధవారం మెదక్లోని పార్టీ జిల్లా ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడారు.
నిన్న రాత్రిపూట కేసీఆర్ గారు రామ్దాస్ చౌరస్తాలో మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరం. రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత ఆయన పోస్ట్లో ఉండి మాట్లాడిండా లేక మాట్లాడిండా ఒక్కసారి మెదక్ ప్రజలను ఆలోచించాలని చెప్పేసి మీడియా ద్వారా నేను కోరుకుంటున్నాను. దుబ్బాకలో చెల్లని రూపాయి అన్నటువంటి ముఖ్యమంత్రి గారు, మీరు కామారెడ్డిలో చెల్లలేరు, మీరు రాష్ట్రంలో ఏ విధంగా చెలామణి అవుతున్నారు ఒక్కసారి ఆలోచించుకోవాల్సింది ఆలోచించుకోవాలని మాట్లాడుతున్నాం. కామారెడ్డిలో అప్పటి ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులను ఓడగొట్టినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీని ఒకసారి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నోటికొచ్చినట్టు ఎట్లా పడితే అట్లా మాట్లాడిపోయిండు. మెదక్కట ఏడుపాయల వనదుర్గామాతకు అక్కడ ఆలయ అభివృద్ధికి వంద కోట్లు ఎవడద్దన్నాడు? తొమ్మిదిన్నర సంవత్సరాలు నువ్వే పరిపాలించినావు, ఎందుకు అభివృద్ధి చేయలేవు? వంద కోట్లు ఏ పేపర్ మీద ఉన్నాయి? ఎవరు ఆపిండ్రు? అసలు నువ్వు ఇచ్చింది ఎప్పుడు? ఒక్కసారి మెదక్ ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం కేసీఆర్కు ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మెడికల్ కళాశాల గురించి మాట్లాడిండు. అసలు మెడికల్ కళాశాల మెదకు ఎప్పుడు ఇచ్చినావు నువ్వు? ఏ పేపర్ మీద ఉన్నది? నువ్వు వెళ్ళిపోయే ముందు, ఓడిపోయే ముందు ఇది కాదు కూడదు అని చెప్పేసి నీకు నిర్ణయం అయిన తర్వాత ఈ మెదకు మెడికల్ కాలేజీ కేవలం శిలా ఫలకానికి మాత్రమే దాన్ని నువ్వు ప్రారంభం చేసి పోయినావు. ఇప్పుడు నువ్వే అప్పుడు వంద పడకలు కాదు రెండు వందల పడకల ఆసుపత్రి, రెండు వందల పడకల మెడికల్ కాలేజీల ప్రారంభమైనటివి. అసలు నీకు మెదక్ మీద చిత్తశుద్ధి ఎక్కడ ఉంది? నా పెద్ద బిడ్డే నా అని చెప్పేసి పద్మక్కకి చెప్తావు. మరి ఏమైంది? పద్మక్కని ఎందుకు ఓడగొట్టిర్రు? మళ్ళా నీ పెద్ద బిడ్డను ఎందుకు ఓడగొట్టిర్రు? నువ్వు మెదకు మంచి చేసినావు అయితే నిన్ను మెదక్ ప్రజలు ఎందుకు ఓడగొట్టిర్రు? మెదక్ ప్రజలు చాలా విఘ్నులు. మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో మెదక్ నియోజకవర్గ ప్రజలు ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని నీ పెద్ద కూతురును నిన్ను ఫామ్ హౌస్కు పంప పంపడం పంపడం జరిగింది. నువ్వు ఒకసారి ఇది గమనించాలి గమనించాలని చెప్పేసి మేము ఈ మీడియా ద్వారా కోరుతా ఉన్నాం. అదే.